అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ మన కూటమి ప్రభుత్వం ఒక భారీ శుభవార్తనైతే అందించిందండి. ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన వివరాలు ఏంటి అంటే, మనకు అన్నదాత సుఖీభవ పథకాన్ని ఈ సంక్రాంతికి విడుదల చేయాలని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చిందండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులందరికీ ఎన్నో సంస్కరణలు అయితే తీసుకువచ్చిందండి. ధాన్యాన్ని కేవలం నలభై ఎనిమిది గంటల లోపల, ధాన్యం అమ్మిన నలభై ఎనిమిది గంటల లోపల, నలభై ఎనిమిది గంటలు కూడా తీసుకోవడం లేదండి. కేవలం ఇరవై నాలుగు గంటల లోపల మనకు ధాన్యం అమ్మిన డబ్బుల్ని రైతుల ఖాతాల్లోనికి వేయడం జరుగుతోందనమాట. ఇక ధాన్యం అమ్మడానికి కూడా స్లాట్స్ను బుక్ చేసుకోవడానికి వాట్సాప్ ద్వారా రైతులందరికీ సౌలభ్యాన్ని కలిగించడం జరిగిందనమాట. ఇలా రైతుల కోసం ఒక్కొక్క పథకాన్ని ఒక్కొక్క పథకాన్ని తీసుకొస్తున్న మన కూటమి ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా క్లియర్ చేయాలి, అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా రైతులందరికీ అందించాలి అని చెప్పేసి ఒక నిర్ణయానికి అయితే వచ్చిందండి. దీనికి సంబంధించిన కీలకమైన అప్డేట్ని కూడా ప్రభుత్వం ఇవ్వబోతోందండి ఈ సంక్రాంతికి. మనకు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి బడ్జెట్లో నిధులను కూడా కేటాయించడం జరిగిందనమాట. ఈ నిధులను కేటాయించడం వల్ల మనకు ఈ పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ అన్నదాత సుఖీభవ పథకము గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు rythu bharosa పథకంగా ఉండేదండి. ఈ rythu bharosa పథకం కింద రైతులందరికీ మనకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు అందించేవాళ్ళండి. రైతుల ఖాతాలోనికి వేసేవాళ్ళు. ఐదు వేల ఐదు వందల రూపాయలు ఖరీఫ్ సీజన్లో వేసేవాళ్ళు, రెండు వేల రూపాయలు రబీ సీజన్లో వేసేవాళ్ళు అనమాట. మొత్తంగా ఏడు వేల ఐదు వందల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున వేసేవాళ్ళు. ఇక కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు అయితే వేసేవాళ్ళండి కేంద్ర ప్రభుత్వం. మూడు వాయిదాల్లో రెండు వేలు రెండు వేలు రెండు వేలుగా మూడు వాయిదాల్లో ఆరు వేల రూపాయలు అయితే వేసేవాళ్ళు అనమాట. ఈ ఆరు వేల రూపాయలు ప్లస్ ఏడు వేల ఐదు వందల రూపాయలు కలిపి పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతుల ఖాతాల్లోనికైతే చేరేదన్నమాట. దీన్ని మన మేనిఫెస్టోలో పేరు పథకం పేరు మార్చి అన్నదాత సుఖీభవగా మార్చి ఇరవై వేల రూపాయలు చేస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. ఇరవై వేల రూపాయల్లో పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా కాగా ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా ఉంది. ఇక ఇంతవరకు ఈ అన్నదాత సుఖీభవ పథకం మొదలు పెట్టలేదు కాబట్టి దీన్ని మొట్టమొదటిసారిగా మొదలు పెడుతోంది మన కూటమి ప్రభుత్వం. పద్నాలుగు వేల రూపాయల్లో ఈ రబీ సీజన్లో తొమ్మిది వేల రూపాయలు వేయాలి అని చెప్పేసి రా రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట.
రా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఏడు వేల రూపాయలు రెండు కలిపి తొమ్మిది వేల రూపాయలు annadata sukhibhava scheme కింద రైతుల ఖాతాల్లోనికి చేర్చాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తోందండి. అయితే ఈ అన్నదాత సుఖీభవ స్కీమ్ని పొందాలి అంటే రైతులందరూ ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలండి. అంతేకాకుండా ఈకేవైసీని కూడా ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎన్పిసిఐ లింకింగ్ చేసుకున్న వాళ్ళకు మాత్రమే ఈ annadata sukhibhava scheme కింద డబ్బులు అయితే రావడం జరుగుతుందండి. ఇక అంతేకాకుండా ఈకేవైసీ కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి కంపల్సరీ చేసిందండి మన రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం. ఇక ఈ annadata sukhibhava scheme పొందాలంటే ఒక లేటెస్ట్ అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. అదేమిటి అంటే రైతులందరూ ఎలాగైతే మనకు ఆధార్ కార్డు ఉందో అలాగే భూమికి భూధార్ కార్డుని ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. రైతులందరూ ఈ భూధార్ కార్డుని అప్లై చేసుకొని తమ పేర్లను నమోదు చేసుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం అయితే కోరడం జరుగుతుందన్నమాట. జనవరి పద్నాలుగు వరకు దీనికోసం టైంని అయితే ఇవ్వడం జరిగిందండి. రైతులందరూ జనవరి పద్నాలుగు లోపుగా మీ భూదా మీ సమీపంలోని ఉన్న రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి మీ భూధార్ కార్డుకి నమోదు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. భూధార్ కార్డు మనకు సేమ్ ఆధార్ కార్డు లాగానే ఉంటుందండి. అయితే ఈ భూధార్ కార్డులో భూమి యొక్క పూర్తి వివరాలను పొందుపరచడం జరుగుతుందన్నమాట. మనం ప్రభుత్వం అందించే ప్రతి పథకానికి, ప్రతి సాయానికి, అంటే వరదలు వచ్చినప్పుడు ప్రభుత్వం ఇచ్చే వరద సాయానికి, పంట నష్టానికి, తర్వాత సబ్సిడీలో ఇచ్చే విత్తనాలు, ఎరువులకు, ఇలాంటివి ఏవి రావాలన్నా మనకు భూధార్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతోందండి. కాబట్టి రైతులందరూ ఖచ్చితంగా మీ రైతు సేవా కేంద్రాల్లోకి వెళ్ళి ఈ భూధార్ కార్డును అయితే తెచ్చుకోవాల్సి ఉంటుందన్నమాట, నమోదు చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక కౌలు రైతుల విషయానికి వస్తే కౌలు రైతులకు కూడా మనకు annadata sukhibhava పథకాన్ని అమలు చేయబోతోందని మన రాష్ట్ర ప్రభుత్వం. అయితే కేంద్ర ప్రభుత్వం ఈ డబ్బుల్ని అయితే ఇవ్వడం జరగదన్నమాట, కేవలం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా పద్నాలుగు వేల రూపాయలతో పాటుగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేల రూపాయలని కలిపి ఇరవై వేల రూపాయలు కౌలు రైతులకు ఇవ్వాలని చెప్పేసి యోచనలో ఉందండి. మన రాష్ట్ర ప్రభుత్వం ఈ పద్నాలుగు వేల రూపాయలను ఖచ్చితంగా కౌలు రైతులకైతే ఇస్తుంది. ఈ పద్నాలుగు వేల రూపాయలు పొందాలి అంటే కౌలు రైతులు సిసిఆర్సి కార్డ్స్ని అయితే కలిగి ఉండాలన్నమాట. అటవీ భూములు, దేవాదాయ శాఖ భూముల్ని సాగు చేస్తున్న కౌలు రైతులకు కూడా ఈ సౌలభ్యాన్ని కలుగజేస్తోంది మన కూటమి ప్రభుత్వం. అయితే వీళ్ళందరూ సిసిఆర్సి కార్డ్స్ను ఖచ్చితంగా కలిగి ఉండాలన్నమాట. సిసిఆర్సి కార్డ్స్ను విఆర్ఓ గారి దగ్గర విఆర్ఓ లాగిన్లో మనం అప్లై చేసుకోవచ్చండి. ఈ సిసిఆర్సి కార్డ్స్ పొందాలి అంటే భూమి యజమాని ఎవరైతే ఉంటారో ఆ భూమి యజమాని యొక్క సంతకం కావాలి, అలాగే భూమి యొక్క పట్టాదారు పాస్ పుస్తకం కావాలి, తర్వాత ఆధార్ కార్డు కావాలి, రేషన్ కార్డు కావాలి. ఇలా మనకి ఇంకా కొన్ని డాక్యుమెంట్స్ని తీసుకెళ్ళి విఆర్ఓ గారి దగ్గర ఇచ్చినట్టయితే మిమ్మల్ని కౌలుదారులుగా గుర్తించి కౌలు రైతు కార్డ్స్, సిసిఆర్సి కార్డ్స్ని అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట.
ఈ సిసిఆర్సి కార్డ్స్ ఉన్నట్టయితే మనం అన్నదాత సుఖీభవ స్కీమ్కి అప్లై చేసుకోవడానికి అవకాశం కలుగుతుందన్నమాట. అన్నదాత సుఖీభవ స్కీమ్ని అప్లై చేసుకోవాలంటే మాత్రం కౌలు రైతులందరికీ ఈ కార్డ్స్ ఖచ్చితంగా కలిగి ఉండాలన్నమాట. ఇక అంతేకాకుండా కౌలు రైతులే కాకోకుండా రైతులందరూ కూడా ఈ క్రాప్ లేదా ఈ పంటలో తమ పంట యొక్క వివరాలను నమోదు చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతోందండి. ఈ రబీ సీజన్కి సంబంధించిన ఈ పంట లేదా ఈ క్రాప్లో మీరు మీ యొక్క పంట యొక్క వివరాలను నమోదు చేసుకున్నట్టయితే మీకు ప్రభుత్వం అందించే అన్ని సబ్సిడీ వివరాలు కాకుండా అంతేకాకుండా ఎరువులు అన్నీ కూడా మీకు దొరుకుతాయండి. కాబట్టి ఈ పంట లేదా ఈ క్రాప్లో మీరు పేర్లు కూడా నమోదు చేసుకోండి. ఇదండి మనకు అన్నదాత సుఖీభవ స్కీమ్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. సంక్రాంతి కానుకగా రైతులందరికీ అన్నదాత సుఖీభవ అని రిలీజ్ చేయడం జరుగుతోందన్నమాట మన కూటమి ప్రభుత్వం. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాలకు చెందిన సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం దొరుకుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.